8 అనేటప్పటికి మేము ఒకదాన్ని ఫిక్స్ అయిపోయాం రమణకి, లంకల రమణకి.
చేస్తుంటా కదా సార్. సార్
సో మరి చేంజ్ చేశారు రత్నం.
లంకల రత్న ముస్తాబ్ అవుతుంది, ఇంకా ఇంకొంచెం మంచిగా ముస్తాబ్ చేసి వదులుదామని.
సో ఆ గ్యాప్ని ఫిల్ చేయడం కోసం ఈ సినిమాని కావాలని తెచ్చారా ఈ టైం డేట్కి, లేదు అంటే ఇది ఆల్రెడీ ఫిల్ అయిపోయిందా?
నాకు 3 డేస్ బ్యాక్ ఫోన్ చేసి సినిమా రెడీ ఉంది, నువ్వు వస్తలేవు అంటే ఇది వేద్దామని అడిగిండు ఆయన. రైట్ అన్న, నేను పెద్ద పగడబంది ప్లాన్ వేసి ఏదో ఒకటి ఇచ్చేద్దామని కాదు, సినిమా దీనికి ఈ సినిమా గురించి ఎప్పుడు తొందరపడలేదు. దీనికి పర్ఫెక్ట్ ఈయన పర్ఫెక్ట్గా రెడీ చేసినాకనే వద్దాం అనుకున్నాం. సో ఫిల్మ్ రెడీ ఉంది ఇప్పుడు. సో రెడీ ఉంది అండ్ టైం కూడా టైంకి ఆ సినిమా కూడా కొంచెం పుష్ అవుతుంది. అండ్ ఐడియా అయింది. అండ్ శివరాత్రి I think సినిమాకి ఒక ఎనర్జీ ఉంటుంది, మనం తీస్తున్న రోజులు దానికి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. I think cinema దాని అంతలో అది శివరాత్రి రోజు ల్యాండ్ అవుతుంది, దానిపైన చేయించుకుంటుంది అనుకుంటా నాకు తెలిసి.
సార్ ఇంకొక క్వశ్చన్, కమర్షియాలిటీని వర్కౌట్ చేస్తే 2018లో ఒప్పుకున్నారు కదా, అప్పటికి 5 ఇయర్స్కి మీ మార్కెట్ చాలా పెరిగింది ఇప్పుడు కాల్ చేస్తే. సో దాని నుంచి మీరు రీవర్క్ అయినా చేశారా ఇప్పుడు, లేదు అంటే ఎలా?
లేదు సార్, అప్పుడే ఏ షాటు మేము ఏదో పెద్దగా అయిపోయినాము లేకపోతే సినిమా తర్వాత సినిమా వచ్చిందని ఒక్క షాట్ కూడా మేము రీషూట్ చేయలేదు. ఇది మేము తీసుకుంటా వచ్చింది. కాకపోతే మేము ఒకసారేమో స్నోఫాల్ కోసం ఆగాల్సి వచ్చింది, ఒకసారేమో సంవత్సరం కుంభమేళ వచ్చేదాకా ఆగాల్సి వచ్చింది, ఒకసారేమో మండు టెండలు ఒక ఊర్లో కావాలి నాకు, దానికోసం ఆ టైం పట్టింది. ఇంకోసారేమో ఒక 4 మంత్స్ ఉత్తి సెట్ వేసిండు, ఇక్కడ ఫ్లోర్స్ ఎక్స్పెన్సివ్ పడతాయని చెప్పి అప్పుడు కొంపల్లిలో పెద్ద షెడ్ తీసుకొని అక్కడ రాక్ సాల్ట్తో హిమాలయన్ సెట్స్ కొన్ని వేసేసారు. So I use to participate అనమాట. వీళ్ళు ప్రిపేర్ అవుతుండే ఒక 3-4 months, then I use to go participate. And నా ఎజెండానే ఈ సినిమాకి టైం పడుతుంది, అంతలోపు నావి కొన్ని సినిమాలు వస్తుంటే అది కూడా ఈ సినిమాకి హెల్ప్ అవ్వచ్చు. సో అట్లా చేసుకుంటూ పోతే 3-4 ఇయర్స్ పడుతుందని ఈజీగా అప్పుడే గెస్ చేసాం ఈ సినిమాకి.
అంటే మీ హార్డ్ వర్క్ కూడా తెలుస్తుంది. సో అప్పటికి ఇప్పటికి కొన్ని బట్ మీ యొక్క రెమ్యునరేషన్స్ కూడా ఏమన్నా పెంచుకున్నారా ఈ సినిమాకి?
ఏం లేదు సార్, క్రౌడ్ ఫండింగ్ కదా, నేను కూడా క్రౌడ్లోకి వెళ్ళి వచ్చేసిన ఇంకా.
అయితే మీరు కూడా షేర్స్ ఉంటాయి. Okay sir, all the best.
Vishwak గారు, this is Dev from iDream.
Thank you sir. నమస్తే బ్రో.
సో క్వశ్చన్ ఏంటంటే, నాన్ కాడువల్ అని ఒక సినిమా వచ్చింది 2009లో బాలాగారి డైరెక్షన్లో, తమిళ్. నాకు కొన్ని కొన్ని అలా అనిపించినాయి, కానీ తుంబాడ్ అని ఇంకో సినిమా వచ్చింది సార్. సో ఆ సినిమా కూడా చాలా టైం పట్టింది మీరు చేసే ఎక్స్పెరిమెంట్స్ వల్ల. సో ఆ సినిమా, అలాంటి సినిమా మళ్ళీ రాదనుకున్నాను నేను. సో మేము ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో పెట్టుకోవచ్చా?
డెఫినెట్లీ నేను నా సినిమాని ఏ సినిమాతో కంపేర్ చేయను. Definitely this will be one of its kind. నువ్వు ఆ సినిమాలతో కంపేర్ చేసి అడిగితే లేదు, డిఫరెంట్ ఉంటుంది, ఆ సినిమాలు లెక్క ఉండదు.